మన ప్రాణం అనుకునేట్టుగా మనం చెట్టుకు చేయాలి.
కానీ ఆశ ఇడిచిపెట్టిన ఫైనల్ ఏందో సందిరెడ్డి ఇట్ట పని మామ అంటే అన్ని చూస్తామని వాడినా, వాడిన వల్ల మనకు ఇది ఇది ఉపయోగం వచ్చింది. లేదంటే తోట ఇడిచిపెట్టింటి.
మొత్తం ఎన్ని మొక్కలు ఉన్నాయండి?
మొత్తం మూడు వందల యాభై అంటే ఒక అరవై చెట్లు పోయినాయి.
పోయినాయి.
ఆడికి ఆ మందు ఇచ్చినాక సాగుకోకుండా నిలవండి.
ఇది ఎండిపోకుంటే కన్నా పశ్చిమ ఉండాల, పశ్చిమ లేదు, అది ఎండిపోయింది కాబట్టి మనకు పోయిందని నేను అనుకుంటున్నా.
పశ్చిమ ఉండాల, పశ్చిమ లేదు, ఎండిపోయింది.
అందరికీ నమస్కారం అండి. మనం ప్రస్తుతం కడప జిల్లా మద్దునూరు మండలం గంగదేవిపల్లి గ్రామంలో ఉన్నామండి. ఇక్కడ ఒక ఆదర్శ రైతు, యువ రైతు వ్యవసాయం చేస్తా ఉన్నారు. అంటే నేను ఇతని గురించి తెలుసుకుంది ఏంటంటే, ఈయనకున్నటువంటి అనుభవంతో చుట్టుపక్కల రైతులు సలహాలు ఇవ్వటం, ఎవరన్నా రైతులు ఇబ్బందులు ఉంటే వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సలహాలు ఇవ్వటం, వాళ్ళ వ్యవసాయంలో తోడ్పడటం చేస్తా ఇక్కడ మొత్తాన్ని కూడా విజయవంతంగా ముందుకు తీసుకెళ్తున్నారండి రైతాంగాన్ని. ఇక్కడ ప్రధానంగా వచ్చేసి బత్తాయి అనేది సాగు చేస్తారు. ఈ బత్తాయి పంటలో వచ్చేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల ద్వారా ఇబ్బంది పడే రైతులుంటే తెలుసుకుని తను ఏ విధంగా రైతులకు ఉపయోగపడుతున్నాడు, తను ఏ విధంగా వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు వెళ్ళి తను కలుద్దామండి. తన పేరు వచ్చేసి సందిరెడ్డి గారు అండి. ఆ సందిరెడ్డి గారిని కలిసి తన యొక్క అనుభవం, తన యొక్క ఆలోచన, ఈ రైతులందరూ సహాయం చేయడంలో ఈ భూమిని ఈ విధంగా మార్చుకోవడానికి తను చేసే కృషి ఏ విధంగా ఉందో మొత్తం కూడా తన యొక్క ఉద్దేశాన్ని మొత్తం కూడా మీ ముందు పెడతానికి నేను ప్రయత్నిస్తానండి. వెళ్దాం రండి, సందిరెడ్డి గారిని కలుద్దాం. నమస్కారం సందిరెడ్డి గారు,
నమస్తే అన్న, ఎలా ఉన్నారు?
నేను ఎలా ఉన్నారు?
బాగున్నారు?
బాగున్నా. మీ గురించి తెలుసుకున్నాం. మీరు చేసే వ్యవసాయ విధానాలు, రైతులకు మీరు చేసే మేలు, అది మొత్తం ఏ విధంగా చేస్తున్నారు ఏంటని చెప్పి తెలుసుకోవడానికి వచ్చామన్నమాట. మీకున్నటువంటి విషయ పరిజ్ఞానాన్ని మాకు పంచుకుంటే మేము కూడా నలుగురికి ఉపయోగపడే విధంగా మేము చేస్తాం. ఓకేనండి?
ఓకే అన్న, తప్పకుండా రైతులకు సహాయం చేద్దాం.
ఓకే. మీరు ప్రధానంగా ఏ పంట పండిస్తారండి మీరు?
ఇక్కడ మొత్తం గంగాదేవిపల్లిలో మొత్తం బత్తాయి.
బత్తాయి మేజర్ క్రాప్ వచ్చేసి బత్తాయి. ఓకే, బత్తాయిలు ప్రధానంగా వచ్చే సమస్యలు ఏంటండి?
బత్తాయిలో ప్రధానంగా వచ్చే సమస్యలు ఒకటి పులుసు పురుగు, రెండు బంక తెగులు, మూడు వచ్చేసి వేరుకుళ్ళు, నాలుగు వచ్చేసి అంటేనాక ఎక్కువ చెట్లకు వచ్చేసి జింక్ లోపాలు అంటారు, జింక్ లోపాలు వస్తాయి నాలుగు ఈ ఏరియా.
ఓకే ఓకే, ఈ ఏరియాలో. ఓకే, అవగాహన రైతులు అయితే ఏదో విధంగా దాన్ని అటు ఇటు ఇటు అటు కూడా కష్టపడి చేసుకుంటారు.
అవునవును,
అవగాహన లేని రైతులకి మీరు ఏ విధంగా సలహాలు ఇస్తున్నారు, వాళ్ళని ఎట్లా ముందుకు తీసుకెళ్తున్నారు?
వాళ్ళకు ముందుకు వెళ్ళేదానికి నేను ఒక ప్రయత్నం చేసినాను. ఏదంటే నాక నేను బత్తాయి మీదనే ఓన్లీ సిట్రస్ మీద తిరుపతి డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయంలో నేను అక్కడ ట్రైనింగ్ చేయడం జరిగింది.
ఓకే
ప్రతి అవగాహన రైతు కానీ ట్రైకోడెర్మా విరిడి సూడోమోనాస్ అనేది ఫిబ్సోల్ కంపెనీ ఉంది, ఫిబ్సోల్ అని ట్రైజల్ అని ఉంది.
ఓకే ఓకే
అవి తీసుకొచ్చి మనం ఏం చేయాలంటే కనుక చీని చెట్లకు రెండు వందల లీటర్ల డ్రమ్ములో ఇవి రెండు కలపాలి. ఏవి సాయిల్ జెల్ ట్రైజెల్ రెండు బాగా కలియదిప్పి కేవలం వంద చెట్లకు మాత్రమే ఇవ్వాల్సింది ఉంటుంది డోసు.
ఓకే.
కొందరు రైతులు చేస్తున్నారు రెండు వందల చెట్లకు కట్టేయడం తప్పు. వంద చెట్లకి ఇచ్చి దానికి అనేది ఇంకా బాగా డ్రెంచింగ్ చేయాలి. వచ్చిన చెట్టుకు మనం ఎట్ట చేయాలంటే కనుక ఇంకా మన మన ప్రాణం అనుకునేట్టుగా మనం చెట్టుకు చేయాలి.
ఓకే.
రైతులు ఏం చేస్తున్నారు, ఒక రోజు దానికి అనేది ట్రీట్మెంట్ ఇచ్చి మళ్ళీ మరుసటి రోజు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళేది.
ఓకే. అంటే మీరు చెప్పారు కదండి ఇందాక ఫిప్సోల్ అనే వాళ్ళే, వాళ్ళ గురించి నాకు తెలుసు, ఆల్రెడీ తెలుసు. వాళ్ళ గురించి నేను కొన్ని వీడియోలు కూడా చేశాను వాళ్ళ గురించి.
అవునవును.
ఇప్పుడు ఏంటంటే ఆ ఫిప్సోల్ వాళ్ళ బ్యాక్టీరియా వాడిన తర్వాత మీ చేలో ఎటువంటి రిజల్ట్ ని మీరు చూశారు?
మేము వచ్చేసి శ్రీనివాస్ రెడ్డి సార్ చెప్పాడు, సందిరెడ్డి గారు సాయిల్ జెల్ ట్రైజెల్ అనేది ఉంది ఫిప్సోల్ కంపెనీని, అది కౌంట్ అనేది ఎక్కువ ఉంది అని చెప్పాడు సార్.
ఓకే. ఓకే, అదేలేండి, అది జల బేస్ లో ఉండేది కాబట్టి
జెల్ రూపంలో ఉంటుంది, దాంతో కౌంట్ ఎక్కువ ఉంటుంది అని చెప్పాడు.
ఓకే.
అంటే సరే సార్ ఎక్కడ దొరుకుతుంది ఏమిటంటే కనుక ఆ సార్ నాకు నెంబర్లు ఇచ్చేసాడు, వాళ్ళ ఫలానా దగ్గర దొరుకుతుంది చూడు చెప్పారు. ఫిప్సోల్ కంపెనీ ఇచ్చాడు.
ఓకే.
ఇచ్చిన తర్వాత నేను ఏం చేసినా అంటే కనుక తీసుకొచ్చి ఫస్ట్ ట్రయల్ కి ఫస్ట్ ఒక ఎకరాతోనే స్టార్ట్ చేశా.
ముందు ఒక ఎకరాన్ని వాడారు.
ఒక ఎకరానే వాడాను. ఒక ఎకరా వాడతా అనేది ఏం చేసిందంటే కనుక మిగతా కంపెనీలు తీసుకొచ్చాక అది వదిలిన తర్వాత బంక ఎప్పటికో కంట్రోల్ అవుతుంది మిగతా వాటికి.
మిగతా వాటి
ఫిప్సోల్ చెట్టుకు వదిలిన తర్వాత డ్రిప్ లో జస్ట్ ఇరవై రోజులకి మాడిపోతా వస్తుంది.
ఓకే
అది అది ఎలా మాడిపోతుంది అనేది మీకు నేను ఇప్పుడు చూపిస్తా.
ఓకే రైట్, చూపిండి ఒకటి.
చూపిస్తా.
ఇదేనండి ప్రధానమైన సమస్య దీంట్లో.
ప్రధానమైన సమస్య చీనీ చెట్లలో అంటే బత్తాయి అంటారు కొంత లెక్కల. చీనీ చెట్టుకు వచ్చేసి ప్రధానమైన సమస్య బంక తెగులే.
ఓకే. మీరు ఈ విధంగా ముందుగానే అవగాహనతో సైంటిస్టులను కలిసి వాళ్ళ ద్వారా సలహాలు తీసుకుని పక్క రైతులు సలహాలు ఇస్తున్నారు. చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు.
అవును.
మిగతా రైతులను కూడా కలుద్దాము, కలిసి మీరు ఏదైతే చెప్పారో ఆ విధానంలో ఏ విధంగా పనిచేస్తుందో అక్కడ కూడా చూద్దాము. ఓకేనండి, వెళ్దాం.
వెళ్దాం. రైట్. ఏమమ్మా ఏం చేస్తున్నావు?
ఏం సందడి అది చూస్తానా. అప్పుడు నువ్వు బంధువులు చెప్పిన వల్ల నేను అవి వాడినా. వాడింటే ఆ బంక అనేది కారిపోకుండా అట్టేంగా ఎండిపోయి చెట్టు కంట్రోల్లో అయింది. దానివల్ల మళ్ళా ఆరు నెలలకు ఒకసారి ఇడిచిన రెండు మాటలు.
ఈ మధ్యకాలంలో ఎప్పుడు చేసింది వదిలినాం?
అప్పుడు నిన్ను ఒక పది రోజుల కింద వదిలినా మళ్ళా.
మూడు రకాలు వాడుతున్నారు కదా అప్పుడు నేను చెప్పినట్టు.
ఖచ్చితంగా వాడుతున్నాము. చెట్టు అయితే ఇంకా నాది చెట్టు అప్పుడు సచ్చనే గురు సావలేదు ఇడిచిన ఉంటే బాగా పనిచేసింది.
బాగా పనిచేసినాయండి.
తరం
అప్పుడు మనం చెప్పిన ఫార్మర్ చెట్లు చనిపోతుంటే
నా చెట్లు మునంగా
బోబయ్యా అనే రైతు అయిపోయినాడు.
ఓకే.
పోతేనే ఆశ ఇడిచిపెట్టిన పైన ఏందో సందిరెడ్డి ఇట్ట పని మామ అంటే అన్నీ చూస్తామని వాడినా. వాడిన వల్ల మనకు ఇది ఉపయోగం వచ్చింది. లేదంటే తోట ఇడిచిపెట్టింటి.
మొత్తం ఎన్ని మొక్కలు ఉన్నాయండి?
మొత్తం మూడు వందల యాభై అంటే ఒక అరవై చెట్లు పోయినాయి.
పోయినాయి.
ఆడికి ఆ మందు ఇచ్చినాక సాగుకోకుండా నిలవండి పని బాధ్యత. నేనైతే దాన్ని ఖచ్చితంగా వాడుతుంది.
రైతుకు ఉపయోగపడే విధంగానే ఉండకండి.
రైతుకైతే అది చాలా ఉపయోగం అది.
ఓకే.
అది మాత్రం అయినా ఐదు సంవత్సరాలు రెండు మాటలు వాడుకోవాలి. అది ఏమంటే మనకు చదువు రాదు కానీ ఏదో పలాని పలాంది అని ఏదో ఆలోచన ఎవరినన్నా అడగడం ఇలా.
అదే.
ఇప్పుడు నాకు ఇది నమ్మకం బాగా దొరికింది. ఖచ్చితంగా ఇది నేను వాడే తీరుతా. ఇది ఎవరికి చెప్పేది కూడా ఇదే మంది చెప్తాను.
ఏమో తోటలో బంక తెగులు ఆగింది చిన్న చెట్లకు?
ఆ, అయింది సార్. ఇది ఇదే కొమ్మలకంతా కక్కి ఎండిపోతుంది.
ఆగిందని ఎట్లా చెప్తాండవు? ఎండిపోతుంది, ఆహాహాహా.
అది గుర్తు. ఇది ఎండిపోకుంటే కన్నా పశ్చిమ ఉండాల, పశ్చిమ లేదు, అది ఎండిపోయింది కాబట్టి మనకు పోయిందని నేను అనుకుంటున్నా.
పశ్చిమ ఉండాల, పశ్చిమ ఏం లేదు, ఎండిపోయింది. ఎన్నిసార్లు వదిలినాము ఫిప్సల్ కంపెనీ ట్రైకోడర్మా సూడోమోనాస్?
ఒకటేసారి ఒక్కటేసారి నెలన్నర అవుతుంది, నెలన్నర అయింది వదిలి.
ఎన్ని రోజులైంది ఇప్పుడు వాడి? నెల నెలన్నర అయిందా?
చూశారు కదండి, బంక తెగుళ్ళకి కానీ బత్తాయిలో వచ్చేటువంటి ఏరు తెగుళ్ళకి కానీ ఈ మందులనే బాగా పనిచేస్తాయని చెబుతున్నారు. అది కూడా సందిరెడ్డి గారు ఒక సైంటిస్ట్ ద్వారా తెలుసుకుని రైతులకి ఈ రకంగా సలహాలు ఇస్తా ఉన్నారు అన్నమాట. ఇంకో రైతుని కూడా కలుద్దాం, వెళ్ళి చూద్దాం. వాడారండి మీరు కూడా?
వాడా
రెడ్డి గారు కూడా వాడారు.
ఎలా ఉందండి రిజల్ట్?
బాగుంది,
బాగుందా? వాడుకోవచ్చా రైతులు?
బ్రహ్మాండంగా వాడు.
మీరేం గమనించారండి వాడిన తర్వాత ఎలా?
బాగా నలుపు ఉండడం, కాయలు షైనింగ్ రావడం, సైజులు రావడం, ఏరు పురుగు కూడా చాలా కంట్రోల్.
ఓకే, కంట్రోల్ అయింది. తోట కూడా చూసావా, కాయ కూడా అంత యూనిఫామ్గా ఉంది, ఎగుడు దిగుడు లేకుండా కాయ చెట్టుకున్న ప్రతి కాయ కూడా ఒకే సైజులో ఉంది.
అవునవును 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 అవును చూడు ఒకటే సైజు.
గమనించారు మీరు? ఈ స ఈ చెట్టు కానీ ఆ చెట్టు కానీ రైతు ఎప్పుడైనా అది అలా తెలివిగా ఆలోచించుకుని పని చేసుకోవాలి.
అవును అవునవును.
ఓకేనా? ఈ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఈ చాలా అంటే చాలా రైతుకు ఉపయోగపడే విధంగా ఉన్నాయండి. దీని యొక్క పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఒకటి ఇస్తానండి. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కుంటే అది ఏ విధంగా వాడాలి, ఎంత మోతాదులో వాడాలి, ఎప్పుడెప్పుడు వాడాలి వాళ్ళు చెబుతారు మీకు. లేదా ఇన్స్టాగ్రామ్ లో నాకు మెసేజ్ చేసినా కానీ నేను మళ్ళీ మీ మెసేజ్ కి రిప్లై ఇవ్వడం జరిగింది. ప్రొడక్ట్స్ అనేవి రైతుకి చాలా మేలు చేస్తాయండి. అదే విధంగా భూమికి కూడా చాలా మేలు కలిగిస్తాయి అన్నమాట. ఈ అందరూ వాడుకోవచ్చు. సందిరెడ్డి గారు చాలా కృతజ్ఞతలు అండి. మీరు ఈ విధంగానే కొత్త కొత్త విషయాలు తెలుసుకుని రైతులకి సలహాలు సూచనలు ఇస్తా ఈ వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అదే విధంగా యువత అనేది కూడా వ్యవసాయం వైపు రావాలని చెప్పి మీలాంటి వాళ్ళని చూసి ముందుకు వస్తారండి. రెండు మునిరెడ్డి గారు, మీరు చేసిన విధానం అనేది చాలా బాగుంది.
తప్పకుండా అన్న.
ఈ ప్రోడక్ట్ నమ్మారు, మేము కూడా నమ్మి ముందుకెళ్ళాము. ఈ బాగా అంటే బాగా పనిచేసింది అనమాట. ఏమండి, ఈ ప్రోడక్ట్స్ అనేవి కనుక మీకు కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. వీటి యొక్క పూర్తి వివరాలు కావాలన్నా కానీ ఆ నెంబర్కి ఫోన్ చేస్తే చెబుతారు ఏ విధంగా వాడాలి, ఎప్పుడెప్పుడు ఎలా వాడాలి, మొత్తం కూడా డీటెయిల్స్ ఉంటాయి. చూశారు కదండి. ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు కావాలంటే మా ఛానల్ ఫాలో అవ్వండి. ఉంటానండి, మీ Telugu farmer Gopi. బాయ్.